Stock market ఇవాళ దారుణంగా పడిపోయింది. మరీ దారుణం, ఎంత దారుణం అంటే అరే మరి పడుకుంటే కూడా కల్లోకి వచ్చి అరే లేచి ఏడిచే అంత దారుణంగా పడిపోయింది. అన్న ఏందన్నా మరి అట్లా చెప్తున్నావు అంటే, తమ్ముడు ఏంది మరి అట్లా చెప్తున్నావు అంటే, మరి నిజమే కదన్నా, మనం స్టాక్ మార్కెట్లోకి వచ్చినాం. వచ్చిన తర్వాత stock market ఇవాళ పొద్దుగాల ఎవరైతే లేచి అట్లా ఓపెన్ చేసి చూస్తారో అట్లా చూసిన వాళ్ళకి మటుకు ఖచ్చితంగా అరే ఇదేంద్రా బాబు ఇట్లా ఉంది అని చెప్పి పొద్దున్న నుంచి ఇప్పటిదాకా చూస్తున్నారు. మీరు బ్యాంక్ నిఫ్టీ, సెన్సెక్స్ ఇంక ఇలాంటి మాటలు తుస్సు, ఇంకేం లేదు. ఆల్ ఇండియన్ మార్కెట్స్ అన్నీ కూడా పట్టమని పడిపోయినాయి. అసలు మామూలు పడిపోవాలి, అంత దారుణంగా పడిపోయింది. లాస్ట్ మనకి వెన్స్డే, థర్స్డే, ఫ్రైడే దారుణంగా పడిపోయింది. ఈ ఆదివారం, శనివారం, శనివారం ఆదివారం వచ్చాయి కదా సెలవులు, సోమవారం మళ్ళీ పైకి వచ్చింది అని చెప్పి అందరూ అనుకున్నారు. బట్ ఏం లే, మళ్ళీ మళ్ళీ తుస్సు, మళ్ళీ దారుణంగా పడిపోయింది. ఇక్కడ stock market కొంచెం మంచి లాంగ్వేజ్ మాట్లాడుకోవాలి, basic business language, okay, but I understood. But ఇక్కడ ఏంటి అంటే అండి, ఇంత దారుణంగా పడిపోతున్నప్పుడు ఒక్కొక్కరికి మాటలు ఇట్లనే వస్తాయి. యాక్చువల్గా నా ఫ్రెండ్ పొద్దున్న ఒక స్క్రీన్ షాట్ పొద్దున్నే పెట్టాడు అనమాట. వాడు పొద్దున్నే పెట్టడం పెట్టడమే వాడికి దాదాపు ఒక పా వాడి పోర్ట్ఫోలియోలో పదివేలు లాసు. మళ్ళీ వాడు ఇందాక ఒక మళ్ళీ స్క్రీన్ షాట్ పెట్టారు, మార్కెట్ క్లోజింగ్ టైంలో పెట్టాడు. వాడికి ఇరవై మొత్తం చెప్తున్నా ఇరవై ఐదు వేల రూపాయలు బొక్క. ఇప్పుడు మనకి చాలామంది చెప్తూ ఉంటారు కదా, మన అన్నలు పెద్ద పెద్ద అన్నలు ఉంటారు, వాళ్ళందరూ చెప్తారు ఉంటారు ఏదంటే, అరే నెలకు ఐదు వేలు పెడితే కోటి రూపాయలు వస్తాయిరా బాబు, నెలకి ఐదు వేలు పెడితే మన పోర్ట్ఫోలియో ఐదు కోట్లు వస్తుంది, పది కోట్లు. ఇవన్నీ తుఫాస్ మాటలు అన్న, పెద్ద తుఫాస్ మాటలు ఇవి. ఇగో ఇవి ఇన్నికే తప్ప పాటించడానికి పనికిరావు, పక్కా పనికిరావు. ఇదేమన్నా ఏదేమన్నా lottery యా ఎమ్మటే ఇట్లా డబ్బులు పెట్టంగానే సుర్రని పెట్టి ఇట్లా తిరిగి పెద్ద ఇంత మొత్తంలో రావడానికి కాదన్నా. ఇది stock market, ఆ విషయం అందరికీ తెలుసు. బట్ ఇక్కడ ఏంటి అంటే చూడు ఏ విధంగా పడిపోయినాయో ఇక్కడ మీకు స్క్రీన్ మీద కూడా పెడతా చూడండి. మనము కష్టపడి సంపాదిస్తే నెలకి బాగా బాగా సేవ్ చేసి ఒకవేళ బాగా సేవ్ చేసి పెట్టినా కూడా ఒక ఐదు వేలు ఒక పదివేలు పెడతా ఉంటాం. అవి మ్యూచువల్ ఫండ్స్లో పెడతా ఉంటారు అనుకోండి. లేదు కాస్త స్టాక్ మార్కెట్లో పెట్టినోడు ఇవాళ చూస్తే ఖచ్చితంగా బిత్తరపోయి ఇంక వాడు మళ్ళీ రాడు, ఖచ్చితంగా మళ్ళీ రాడు. మీరు ఆ స్టాక్ మార్కెట్లో ఈ స్టాక్ పెరిగిపోద్ది, హండ్రెడ్ పర్సెంట్ పెరిగిపోద్ది, టూ హండ్రెడ్ పర్సెంట్ పెరిగిద్ది, త్రీ హండ్రెడ్ పర్సెంట్ పెరిగిద్ది, అసలు రోజు స్టాక్స్ ఇంకా ఇది పెద్ద బుల్లిష్, ఇలాంటి మాటలు వేస్ట్ వీటికి. ఎందుకంటే స్టాక్లు రోజు కూడా అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి, అది ప్రతి ఒక్కరికి తెలిసే, ఫ్లక్చువేషన్స్ అవుతూ ఉంటాయి. బట్ ఇక్కడ ఒక్కసారిగా చీమ చిటుక్కుమన్నా కూడా ఇక్కడ stock market పడిపోద్ది. సో ఇంకా మం ఇంకా మంచి లాంగ్వేజ్ మనం మాట్లాడుకోవాలనుకుంటే పక్క దేశం వచ్చి ఉచ్చ పోసినా కూడా ఇక్కడ మొత్తం stock market కొలాప్స్ అవుతూ ఉంటుంది. చైనీస్ మార్కెట్స్ బాగానే ఉన్నాయి, మనకి అమెరికన్ యూఎస్ఏ సంబంధించిన మార్కెట్స్ బాగున్నాయి, కెనడా సంబంధించిన మార్కెట్లు కొంచెం తగ్గినాయి. ఈ ఈ యూఎస్ సంబంధించింది లేకపోతే ఈ యొక్క హాంకాంగ్ సంబంధించినవి and China market China market golden week కొంచెం హాలిడేస్ ఉన్నాయి, బట్ చైనా మార్కెట్ ఆల్రెడీ బుల్లిష్లో ఉంది, బాగా వస్తూ ఉన్నాయి. సో మన జపాన్ మార్కెట్లు చూసుకున్న ఏ మార్కెట్ చూసుకున్నా గ్లోబల్లో సూపర్గా ఉన్నాయి. బట్ మన మార్కెట్లో వచ్చేసరికి వన్ పర్సెంట్ టూ పర్సెంట్ మళ్ళీ ఇవాళ క్రాష్ అయింది. అంటే అప్ టు మనకి బుధవారం నుంచి ఇవాళ వరకు దాదాపు ఫోర్ టు ఫైవ్ పర్సెంట్ అనేది పక్క పడిపోయింది. మనకి ఐదు వందల ఐదు వేల రూపాయలు గ్రీన్ కలర్లో కనపడాలంటేనే మనకి ఏదో ఎన్నో రోజులు పడుతుంది. అదే చాలామంది ఇప్పుడు చూసుకుంటే అసలు రెడ్ కలర్ మార్కులు పడతాయండి ఒక్కొక్కరికి, మామూలుగా ఉండవు. అవి చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఏడుపు ఒక్కటే, బట్ పైకి నా నవ్వాలా తప్పదు, నవ్వాలి. బట్ లోపల లోపల చాలా బాధ ఉంటుందండి. ఇక్కడ స్టాక్ మార్కెట్స్ అనేవి చెప్తున్నా కదా, ఆడుకుంటాయి, ఎమోషన్స్తో ఆడుకుంటాయి. ఇక్కడ నాకు తెలిసినంత మెయిన్ రీజన్స్ ఇది పడిపోవడానికి గల కారణం ఏంటి అంటే, ఏదో అందరూ వారు వారు అంటున్నారు కదండి, వారు కాదు, వారు అనే మైండ్ సెట్ తోటి ప్రజలను ఆడుకుంటున్నారు. ఫస్ట్ పాయింట్ అది. దాంతో ఇక్కడ ఏంటంటే ఆయిల్ ప్రైజెస్ బాగా పెరిగిపోతున్నాయి. ఆయిల్ ప్రైజెస్ పెరిగిపోవడం వల్ల ప్రతి ఒక్కటి పెరుగుతుంది కదా, అది కామన్. ఇంకా ఈ ట్రాన్స్పోర్టేషన్ పెరిగిందంటే, ఆయిల్ పెరిగిందంటే, ట్రాన్స్పోర్టేషన్ పెరిగిందంటే ప్రతి ఒక్కటి ఇండియాలో ఉన్న ప్రతి వస్తువు ప్రతి దానికి పెరిగిపోతుంది, అది మనకు అందరికీ తెలుసు. సో కాబట్టి స్టాక్ మార్కెట్లో దాదాపు పడిపోతాయి. అండ్ వన్ మోర్ ఇంకా ఏంటి అంటే ఇక్కడ మనకి బీజేపీ ఎలక్షన్స్ జరిగినాయి కదా, బీజేపీ కొంచెం తక్కువగా వస్తాయని చెప్పి అందరూ అంటున్నారు. సో కాబట్టి ఆ విషయం కూడా ఒకటి ఖచ్చితంగా రిజల్ట్స్ ఒక టూ త్రీ డేస్లో ఖచ్చితంగా రిజల్ట్స్ వచ్చేస్తాయి. ఆ రిజల్ట్స్ దాని మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది పక్క. దానివల్ల కూడా ఈ హిమాచల్ ప్రదేశ్లో ఎక్కడెక్కడ మొత్తానికి జరిగినాయి ఎన్నికలు, సో ఎలక్షన్స్ జరిగినాయి, ఆ ఎలక్షన్స్ వల్ల కూడా పడిపోయినాయి. సో నేను ఫైనల్గా చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే మార్కెట్స్ ఇంకా పడతాయి, ఓకేనా? మార్కెట్స్ ఇంకా పడతాయి, పడి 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 ఎక్కడ దాకా పడతాయి అంటే రేపు మధ్యాహ్నం దాకా పడతాయి. లేదు అంటే మాత్రం చెప్తున్నా, రేపు ఒక్కరోజు మార్కెట్ ఆఫ్టర్నూన్ వరకు పడిపోకపోతే ఇంకా చూసుకోండి, ఈ ఫ్రైడే వరకు అందరికీ రికవరీ ఎట్లా ఉంటుందంటే అందరికీ గ్రీన్ కలర్లో గ్రీన్ కలర్ డబ్బులు వస్తాయి. ఇప్పుడు రెడ్ మైనస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ గ్రీన్ కలర్లో అన్ని డబ్బులు వచ్చేస్తాయి అనమాట. ఖచ్చితంగా నేను కాస్త బిజినెస్ లాంగ్వేజ్ యూజ్ చేద్దాం అనుకున్నాను, బట్ మనకి అంత రావట్లేదు. ఫస్ట్ ఫస్ట్ వీడియో అనమాట. నేను ఏదైనా అండి స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తా చెప్పాలనుకుంటున్నాను వీడియోలో, మరీ అంత సుత్తి సూళ్ళు ఇలాంటి మనకు అవసరం లేదు. ఇక్కడ ఏంటి అంటే అన్ని స్టాకులు పడ్డాయి, అన్ని స్టాకులు లిగుస్తాయి మళ్ళీ, అది కామనే. బట్ ఏంటి అంటే కొత్తగా వచ్చే ఇన్వెస్టర్లకు మాత్రం ఇది పెద్దగా ఉండదు. కొత్తగా కాదండి, ఆల్రెడీ మూడు నాలుగు సంవత్సరాలు ఉన్న వాళ్ళకి, ఐదు సంవత్సరాలు ఉన్న వాళ్ళకి కూడా పడతా ఉంటాయి, దాదాపు చారు పడతానే ఉంటాయి. సో కాబట్టి మీరందరూ ఏం చేస్తారంటే స్టాక్ మార్కెట్లో ఈ ఇన్వెస్ట్మెంట్ అనేది స్టాక్ మార్కెట్కి దూరంగా ఉండండి. స్టాక్స్ ఏ అయితే షేర్లు కొంటారో షేర్లు కొనేటి దూరంగా ఉండండి.
మ్యూచువల్ ఫండ్స్ అంటారా, ఇంకా ఈ పెద్ద పెద్ద వాళ్ళు పెద్ద పెద్ద హెచ్డిఎఫ్సి బ్యాంకుల్లో లేకపోతే ఎయిర్టెల్లో లేకపోతే ఐటీసీ ఇలాంటివి పెడతారు కదండి, IT IT మార్కెట్లో అన్నీ కూడా పెడతా ఉంటారు కాబట్టి కొంచెం అవి పడినా ఎమ్మటే లెగుస్తాయి లేండి, కొన్ని ఒక వారానికి రెండు వారానికి ఒక వన్ మంత్కైనా లెగుస్తాయి. బట్ మార్కెట్లో షేర్లు కొన్నారా ఇంకంతే, వ్యాపారం అంతే, వ్యాపారం క్లోజ్. ఒక్కసారి కింద పడిందంటే బట్టలు చదువుకొని ఇంట్లో పోవడమే, అంతకన్నా ఏం లేదు. సో ఈ వీడియో నాకైతే ఫస్ట్, సో నచ్చితే లైక్ చేయండి, లేదంటే మాత్రం డిస్లైక్ చేసేయండి. నేను మంచిగా ట్రై చేయడానికి ఇంకా ట్రై చేస్తాను పక్కా, అది మాత్రం. సో మార్కెట్ అయితే ఈ విధంగా మొత్తం ఇండియా మొత్తం కూడా కొలాప్స్ అయ్యింది. ఆయిల్ మార్క్ ఆయిల్ అనేది కొంచెం తగ్గితే, క్రూడ్ ఆయిల్ కొంచెం తగ్గితే కనుక ఖచ్చితంగా మళ్ళీ యాజ్ it is మళ్ళీ మన మెల్లగా వచ్చేస్తూ ఉంటాయి, పెరుగుతూ ఉంటాయి. బట్ ఇక్కడ ఏంటి అంటే అండి, ప్రతి చెప్పే కదండి, చీమ చిటుక్కుమన్నా సరే ఇండియన్ మార్కెట్లో పక్కా పడతాయి. చీమ చిటిక్కు ఇండియన్ మార్కెట్ మార్కెట్ పటక్కు అంతే. చీమ చిటుక్కుమన్నా ఇండియన్ మార్కెట్ పటక్కుమంటది.